దయచేసి మీ మీడియా వాళ్ళకి చెప్తున్నా, దండం పెడతా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, కేసీఆర్ నన్ను పిచ్చోడు కాడు.
వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా బాధపడుతున్నారన్న. సో వాళ్ళ పేరెంట్స్ని చూస్తే అంటే నాకే కళ్ళల్లోకి నీళ్ళు రావడం జరుగుతుంది.
యా, అవును. ఇప్పుడు నిజంగా కూడా వాళ్ళ పేరెంట్స్కనే కాదు, ఎవరిని చూసినా కూడా నిజంగా అంటే పల్లవి ప్రశాంత్ని పక్కన పెడితే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ వాళ్ళని చూస్తుంటే నిజంగా ఎంత బాధ వేసిందంటే నాకు నిజంగా మనసు తరుక్కుపోయింది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే అతను ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చిండు. అంటే అసలు ఇతనికన్నా ఈ టిక్టాక్ ఈ వీడియోలు చేసుకుంటూ కాస్త సోషల్ లైఫ్కి అలవాటు పడ్డాడు కానీ బట్ వాళ్ళ అమ్మ నాన్నకు ఏమీ తెలియదు పాపం. వాళ్ళకి ఆ వ్యవసాయం, ఆ భూమి, ఆ పంట అది తప్పితే ఇంకేం తెలియదు పాపం. ఇప్పుడు మనం చూస్తే వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంత దీన పరిస్థితులు ఉన్నారో మనం చూసినాం. సో అలాంటిది వాళ్ళకి ఏంటి పాపం, అరే ఇన్ని కష్టాలు పడ్డాం మనం, 60 దాదాపు వాళ్ళ డాడీకి 60 ఏళ్ళ పైనే ఉంటాయి నాకు తెలిసి.
అవును.
అరే నేను ఇన్ని కష్టాలు పడ్డా కూడా నా కొడుకు ఎట్టకేలకు ఒక షోకి వెళ్ళిండు, ఒక బిగ్ బాస్కి వెళ్ళిండు, అతను అక్కడ ఒక స్థాయికి వచ్చిండు, అందరినీ దాటుకొని వచ్చి ఈరోజు టైటిల్ కూడా కొట్టిండు. సో టైటిల్ కొడితే ఎంత ప్రౌడ్ మూమెంట్ అది, ఎంత ఆనందం. అంటే ఇండియా ఒక వరల్డ్ కప్ కొట్టినా కూడా అంత ఆనందం ఉండదు. సో ఇలాంటి పర్సన్ అలాంటి ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఏ సపోర్ట్ లేకుండా కష్టపడి గేమ్స్ ఆడి ఒక రైతు బిడ్డగా అతను ఇన్ని రోజులు అక్కడ ఉండి ఆ కప్పు కొట్టడం అంటే not an easy thing. పెద్ద పెద్ద సెలబ్రిటీలకే కాలేదు, పెద్ద పెద్ద తోపులకే కాలేదు.
అవును. అవును.
అలాంటిది అతను ప్రజల అభిమానం తెచ్చుకొని అంత ప్రేమ పొంది ఆ కప్పు కొట్టి ఈరోజు ఇంటికి వస్తే పాపం ఆ ఆనందం ఏదైతే ఉంటుందో 24 గంటలు కూడా, 24 గంటలు కాదు గంట కూడా లేదు అది. ఎందుకంటే అతను గెలిచాడు, గెలిచి ఇంటికి పోయేలోపు ఈ యూట్యూబర్లు అంతా పోయి అతని మీద పడ్డారు పాపం. అందరు పోయి ఇప్పుడు 50-60 మంది యూట్యూబర్లు పోయి నాకు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే ఎట్లిస్తాడబ్బా ఒక్క మనిషి. అతను చూస్తే అసలు కాసేపు ఉంటే పడిపోతాడేమో అనిపించింది, మొత్తం డ్రై అయిపోయినాడు మనిషి, అతనిలో 0% ఎనర్జీ. ఎందుకంటే ఆ రోజు నైట్ విన్ అయ్యి బయటికి వచ్చిన దగ్గర నుంచి తన ఫాలోయింగ్ జనాలు ఉప్పల్లో వెళ్ళి అక్కడ చాలాసేపు వెయిట్ చేసి అక్కడ జనాలు అక్కడ కూడా వచ్చి అక్కడి నుంచి ఇంటికి వెళ్తే ఆ గజ్వేల్లో ఆ రోడ్ షో ఆ జనాల మధ్యలో వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ ప్రెస్ మీట్ చేసి అదంతా అయ్యేసరికి రాత్రి ఎప్పుడో 12 అయింది. అంటే ఇన్ఫ్యాక్ట్ అతను బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ రోజు నైట్ బయటకు వస్తే రేపు నైట్ 11, 12 వరకు కనీసం నిద్ర లేదు ఆ మనిషికి. ఎట్లుంటుంది ఒక మనిషి నిద్ర లేకుండా ఉంటే, అంటే తిండి లేకపోయినా కూడా ఉండొచ్చు కానీ నిద్ర లేకపోతే ఉండలేము.
అంత టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తే వీళ్ళందరూ వెళ్ళి 50-60 మంది మూకుమ్మడి దాడి చేసి మాకు ఇంటర్వ్యూ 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 ఇస్తానంటేనే మేము వచ్చామంటే మినిమం కామన్ సెన్స్ అర్థం చేసుకోవాలి అది. అరే సరే ఇంటికి రా ఇంటర్వ్యూ ఇస్తానన్నాడు అంటే వీళ్ళందరూ అక్కడ మీద పడేసరికి ఇంటికి రండి ఇస్తానన్నారు. సో అంటే ఇక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. pallavi prashanth కూడా ఒక మాట చెప్పాల్సింది, అన్నా నేను ఇప్పుడే బయటకు వచ్చినా మీ అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తా.
చెప్పాడు pallavi prashanth ఫస్ట్ ఆ మాట చెప్పిన తర్వాత తనకి ఇంకా ఓపిక లేక తను లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ తమ్ముడు మాట్లాడడం జరిగింది.
అంటే ఇక్కడ హైదరాబాద్లో అతను ఏం చెప్పాడంటే, మనం క్లియర్గా చూసాం వీడియోస్ కూడా, మీరందరూ మా ఇంటికి రండి, మా పొలం చూపియండి, నేను ఇస్తాను ఇంటర్వ్యూ ఇస్తానంటే పాపం వీళ్ళందరూ వెళ్ళారు.
ఓకే.
అతను ఆ మాట చెప్పకుండా నేను ఇప్పుడే కదన్నా బయటకు వచ్చినా, నేను ఎవ్వరికి ఇంటర్వ్యూలు ఇవ్వను, అప్పుడే 2-3 రోజులు ఆగి రండి, మీ అందరికీ నేను ఇంటర్వ్యూలు ఇస్తాను అని చెప్పి. అదే నేను అనేది ఏంటంటే అంత మెచ్యూరిటీ లేదు ఆ పిల్లోడికి పాపం. ఆ మెచ్యూరిటీ ఉంటే ఇక్కడ దాకా ఎందుకు తెచ్చుకుంటాడు పాపం. సో ఆ మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వీళ్ళందరూ ఏకదాటిగా దాడి చేయడం వల్ల ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఏం చెప్పాలో తెలియక ఇంటికి రమ్మని చెప్పిండు.
ఓకే.
వీళ్ళందరూ ఏంటి ఇంటర్వ్యూ ఇస్తాడని చెప్పి ఇంటికి పోయారు. పాపం ఇంటికి పోయిన కాడి నుంచి రావాలి, బయటికి రావాలి, ఇంటర్వ్యూ ఎంతమందికి ఇంటర్వ్యూ ఇస్తాడు? వీళ్ళు కనీసం మానవత్వంతో ఆలోచించలేదు ఒక్కడు కూడా. నాకు నిజంగా చాలా బాధేసింది. అరే ఒక్కడు ఉన్నాడు, ఇప్పుడు 50 ఛానళ్ళు పోయి ఇంటర్వ్యూ అంటే కనీసం ఎవరు తీసుకున్నా ఏడ్చినా కూడా 30 నిమిషాలు అయితే ఇంటర్వ్యూ తీసుకుంటారు కదా, అరగంట లేకుండా ఇంటర్వ్యూ ఆపరు కదా. అంటే 50 అంటే 25 గంటలు, 25 గంటలు అంటే ఒక రోజు మొత్తం ఇంటర్వ్యూలకి సరిపోతుంది. మాట్లాడి మాట్లాడి చచ్చిపోతాడు మనిషి. అంత వెళ్ళి ప్రెషర్ చేయడం నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు. అదొకటి. ఆ తర్వాత బయటికి రాగానే ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోగానే మళ్ళీ వీళ్ళందరూ దాడి తట్టుకోలేక పాపం అతను ఎక్కడికో బయటికి వెళ్ళి ఒక చోట ఉండడము. ఆ తర్వాత వెంటనే అరే pallavi prashanth పరారి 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 అని చెప్పి ఈ మెయిన్ ఛానల్స్లో శాటిలైట్ ఛానల్స్లో రావడము. అంటే మీరు ఇక్కడ చూడాల్సింది ఆ తల్లిదండ్రికి ఏమీ తెలియదు పాపం, వాళ్ళకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ముందు అరే మా కొడుకు పరారి ఏంది, ఏం జరుగుతుంది, అటు పరారానికి వస్తుంది, ఇక్కడ కేసులు పెట్టిరని చెప్పారు. అంటే ఇక్కడేమో కేసులు 6 సెక్షన్లు, దీని తోడు వాళ్ళు పరారి అని పెట్టారు. అంటే ఇప్పుడు ఏమనుకుంటారు ప్రపంచం అంతా, ఓ వీడి మీద కేసులు అయినాయి కాబట్టి వీడు పరారులో ఉన్నాడు, వీడు ఎక్కడికో పారిపోయిండు అని చెప్పి అందరు అనుకోవడము. ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే పాపం ప్రెషర్ కుక్కర్లో వేసి మూత పెడితే ఎట్లుంటుందో అట్లా ఉంది పాపం వాళ్ళిద్దరి పరిస్థితి. వాళ్ళ తల్లిదండ్రికి ఏమీ తెలీదు. అలాంటప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉంటేనే తెలుస్తుంది అది. ఇప్పుడు వాళ్ళు అంత ఆనందకరమైన సిచ్యువేషన్స్ దాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయంలో ఈ కేసులేంది, ఈ పరారులో ఉన్నాడన్న న్యూస్లేంది, అన్నీ అయిపోయినాయి. సరే కేసులు పెడితే పెట్టాడు పాపం, ఎవరో లాయర్ వచ్చాడు మనకు ఆదుకుంటాడు ఏదో మాట్లాడుతున్నాడని చేసేలోపే పోలీసులు దిగిపోయారు.
అవును.
పోలీసులు దిగిపోయి అసలు వాళ్ళకి ఇప్పటిదాకా నాకు తెలిసి కేసులు అంటే ఏందో, స్టేషన్లు అంటే ఏందో, కోర్టులు ఏందో, జైళ్ళు ఏందో ఏమీ తెలియదు పాపం.
ఏం అవును.
అట్లాంటిది అంతమంది ఒక 10 మంది పోలీసులు వచ్చి వాళ్ళ అమ్మా నాన్న ముందు తీసుకెళ్తుంటే నాకు వాళ్ళ నాన్నని చూస్తే ఏడుపు వచ్చింది నిజంగా. అతను వచ్చి మా ఓడు ఏం చేసిండు సార్, మా ఓడికి ఏం తెలుసా అంటే అవన్నీ మేము ఏం చెప్పలేం పెద్ద అయినా, మీ ఓడి మీద కేసు అయితే అయింది, మీరు వచ్చి కోర్టులో చెప్పుకోవాలంటే కోర్టు అంటే ఏందో కూడా తెలియని పరిస్థితి వాళ్ళకి ఈరోజు.
అట్లాంటి నిస్సహాయ పరిస్థితిలో ఉండి వాళ్ళ ముందు ఉన్న ఇద్దరు కొడుకుల్ని పోలీస్ జీప్ ఎక్కించుకొని పోతుంటే ఆ తల్లిదండ్రి మనసు ఎంత తరుక్కుపోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత మనోవేదనకు గురై ఉంటారు. అదే ఒకవేళ ఏదో బీపీ షుగర్ క్యాండిడేట్లు అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు చాలా ఘోరమైన పరిస్థితి వాళ్ళు. అంటే అంత సక్సెస్ వచ్చినా కూడా అంతకంటే ఎక్కువ బాధ వచ్చింది. సో నేనేమంటానంటే ఇది ఎవరో వాంటెడ్గా చేశారని నాకు అనిపిస్తుంది. లేదంటే ఇన్ని సీజన్లు విన్ అయ్యారు, ఇంతమంది విన్నర్స్ బయటకు వచ్చారు, ర్యాలీగా వచ్చారు, ఎక్కడ ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, ఎక్కడ ఇంత ఘోరాలు జరగలేదు ఏ రోజు కూడా. కానీ ఓన్లీ pallavi prashanth విన్ అయినప్పుడే ఎందుకు ఇట్లా జరిగిందనేది ఎవరికి అర్థం కాని విషయం.
అదొకటి. ఇంకోటి, ఇప్పుడు సామాన్యుడు రైతు బిడ్డ కాబట్టి ఇంత తొందరగా రిమాండ్కి తరలించడం జరిగింది.
అవును అవును.
అదే ఒక అంటే ఎక్కువ ఆస్తి ఉన్న వాళ్ళు అయితే ఇదంతా అవుతుందా?
అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు రాజ్యాంగం ముందు ఎవరైనా ఒకటే. సరే, అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఇతను ఒక సామాన్యుడు కాబట్టి ఇది ఇంత హైలైట్ అయింది. కానీ మీరు చూస్తే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని, పెద్ద పెద్ద ఉద్దండుల్నే లాక్కొని వెళ్ళిపోతున్నారు అధికార పార్టీ అవతలు ఉంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని.
అది పెద్ద పెద్ద జరుగుతాయి కక్షలతోటి, అవి పొలిటికల్ అయితే వేరు.
అదే నేను అనేది. అంటే ఇక్కడ పెట్టిన సెక్షన్స్ మనం చూడాల్సింది సెక్షన్.
ఓకే.
ఈ సెక్షన్ ఎవరి మీద పెట్టినా కూడా ఖచ్చితంగా వాళ్ళు అటెండ్ అవ్వాల్సిందే. యాక్చువల్గా ఇతనే వెళ్ళి అటెండ్ అవ్వాలి. అతను ఇంటికి వచ్చిన రోజే కంప్లైంట్ ఫైల్ అయింది, నోటీస్ పంపించారని పోలీసులు చెప్పారు. అతనే వెళ్ళి అటెండ్ అయి ఉంటే స్టేషన్కి వెళ్ళిపోయి సార్ నాకు ఇట్లా నోటీస్ వచ్చింది ఏంటని వెళ్ళి ఉంటే ఇంత అయ్యేది కాదు. ఇతను వెళ్ళకపోవడం వల్ల
నోటీస్ కూడా రాలేదంట ఇప్పటివరకు తనకి.
నోటీస్ రాకుండా పోలీసులు వచ్చి ఎట్లా తీసుకుపోతారు? అట్లా ఉండదు. అంటే మేబీ వాళ్ళకి అది అందిందో లేదో నాకు తెలియదు, కానీ నోటీస్ అయితే డెఫినెట్గా ఇస్తారు.
ఓకే.
నోటీస్ లేకుండా తీసుకెళ్ళడం ఏం ఉండదు. బట్ నిన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు అంటే ఇదంతా ఏంటంటే ఇది డబ్బున్నోళ్ళ లేనోళ్ళ అనేది పక్కన పెడితే ఇక మనం ఏం చేయలేం. మన రాజ్యాంగం అట్లా ఉంది.
సామాన్యుడికి చట్టాలు వర్తిస్తాయి, ధనికుడికి అసలు చట్టాలు వర్తించవు. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
డెఫినెట్గా మన చూస్తే అంటే డిపెండ్స్ ఆన్ సెక్షన్స్. ఇప్పుడు డెఫినెట్గా అదైతే ఉంది, నో డౌట్. సరే, సామాన్యుడికి వర్తిస్తుంది, డబ్బున్నోడికి వర్తించదు అంటే ఎవరి రాజకీయ పలుకుబడి వాళ్ళు యూజ్ చేసుకొని దాన్ని ఎలా ముందుకెళ్తున్నారు ఏంటి అనే దాన్ని బట్టి ఉంటుంది. కానీ బట్ మనం అంత ఓపెన్గా స్టేట్మెంట్ వేయలేం. అంటే ఇప్పుడు డబ్బున్నోడిని వదిలేస్తారు, ఏం లేనోడిని పట్టుకుంటారని చెప్తే మనల్ని తీసుకొని బొక్కలేస్తారు. అంటే అట్లా కాకుండా అంటే ఇప్పుడు ఆ కామెంట్ చేయడానికి లేదు, ఎందుకంటే అతని మీద ఒక సెక్షన్ ఫైల్ అయిపోయింది కేసు. సో ఫైల్ అయినప్పుడు అది సామాన్యుడా, ధనికుడా, డబ్బున్నోడా, ఇంకెవడా అనేది మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆ కేసు ఫైల్ అయినప్పుడు విత్ ఇన్ 24 అవర్స్ అతను అరెస్ట్ చేయాలి. ఆ 24 అవర్స్ అరెస్ట్ చేసిన 24 అవర్స్లో మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి తీసుకెళ్ళి ప్రొడ్యూస్ చేశారు అంతే. సరే, ఇక అవన్నీ డెప్త్గా మనం వెళ్ళకూడదు అట్లా.
Okay, thank you so much అన్న, thank you.
యా.